సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులందరికీ ముందుగా నమస్కారం. సాయి బంధువులారా, గతంలో హిందూ మతం లేదా హిందూ తత్వం అంటే అసలు ఏంటి, అది ఎలాగ ప్రారంభమైంది అనేది మొదటి అధ్యాయంలో, అదేవిధంగా రాజారాం మోహన్ రాయ్ గారి గురించి, వారు హిందూ తత్వాన్ని ఎలా ప్రతిపాదించారు, భారతీయ సమాజాన్ని ఎలా ఉద్ధరించారు అనేటువంటి అంశాలని తెలియజేసుకున్నాం. ఈరోజు బాబా గారి గురించి తెలియజేసేటువంటి ముందు హిందూ తత్వం యొక్క అత్యున్నతమైనటువంటి ఆ విశిష్టతను తెలియజేసుకుందాం. ఏంటంటే హిందూ మతం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. హిందూ మతం అంటే ఏ ఒక్క సాంప్రదాయమో కాదు. ఇక్కడ చాలా సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ సాంప్రదాయాలన్నీ కలిస్తేనే హిందూ మతం. ఏ ఒక్క సాంప్రదాయాన్ని తీసుకొచ్చి ఇది హిందూ మతం అంటే అది కాదు. అలాగే ఇక్కడ పురాణాలు కూడా ఉన్నాయి. అనేక పురాణాలు, అనేక దేవతల పురాణాలు ఉన్నాయి, కుల పురాణాలు ఉన్నాయి. ఇవన్నీ కలిస్తేనే హిందూ మతం. కానీ ఒక దేవత పురాణం తీసుకొచ్చి ఇదే హిందూ మత గ్రంథం అన్నా, లేదు ఒక కుల పురాణాన్ని తీసుకొచ్చి ఇదే హిందూ మత గ్రంథం అన్నా కరెక్ట్ కాదు. అది ఆ సాంప్రదాయానికి చెందిందనే చెప్తాం. మీరు పాయసం అన్నారనుకోండి, అన్ని పాలు, చక్కెర, అలాగే దాంట్లో వేసేటువంటి సగ్గుబియ్యం కానీ సేమియా కానీ వీటన్నింటినీ కలిపి జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కలిపి పాయసం అంటారు. అలా కాకుండా కొన్ని పాలు తీసుకొచ్చి ఇదిగోండి పాయసం అంటే ఏమంటారు మీరు? అంటే అది హిందూ మతం అనరు. అన్నీ కలిస్తేనే హిందూ మతం. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలా. మరి ఈ హిందూ తత్వం ఒక దాని మీద ఆధారపడి ఉంది అని చెప్పి అనుకున్నాం. ఈ దైవాన్ని చేరేటువంటి, మన దైవం అంటే ఏంది, దైవాన్ని చేరే మార్గం ఏంటి అనేటువంటిది మూడు సూత్రాలు చెప్తా ఉందన్నమాట. ఏంటంటే ఏకోవసి సర్వభూతాంతరాత్మ, అంతటా వ్యాపించి ఉన్నటువంటి దైవతత్వం ఒకటే. ఏకం సత్విప్రా బహుధా వదంతి, అనేక రూపాల దైవాల పేరుతో ఆ తత్వాన్ని మనం ఆరాధిస్తూ ఉన్నాం. మూడవది తత్వమసి, అంటే ఆ దైవాన్ని నువ్వు చేరుకోగలవు అని చెప్తా ఉన్నారు అనమాట. ఇది ఇక్కడ గొప్పతనం. మిగతా ఏ మతంలో కూడా చెప్పదండి, ఓన్లీ హిందూ తత్వంలో మాత్రమే చెప్తాంది. మరి సాంప్రదాయాలంటే నువ్వు ఏ సాంప్రదాయం ప్రకారమైనా ఈ సాధన చెయ్యొచ్చు. ఇది హిందూ మతం యొక్క గొప్పతనం. సార్ నేను రాముడి భక్తుడిని, రామతత్వాన్ని ఆచరిస్తూ నేను దైవత్వాన్ని పొందొచ్చు. నేను శివభక్తుడిని, నువ్వు శివతత్వాన్ని ఆచరిస్తూనే దైవత్వాన్ని పొందొచ్చు. మిగతా నువ్వు బాబా తత్వం, మనం బాబా తత్వాన్ని అనుసరిస్తూనే స ఆ యొక్క సత్యతత్వాన్ని చేరొచ్చు. మరి ఇన్నిటితోటి వెళ్తే జీసస్ని ఆరాధిస్తూ వెళ్ళకూడదా? వెళ్ళొచ్చు. జీసస్ని ఆరాధించుకుంటూనే ఆ దైవత్వంలోకి వెళ్ళిపోవచ్చు. లేదు మనం ఇస్లాం మార్గంలో కూడా వెళ్ళొచ్చు. ఇది హిందూ మతం చెప్తుంది, ఒప్పుకుంటుంది. అయితే ఒప్పుకుంది ఏంటి అంటే విద్వేషాన్ని ఒప్పుకోదు. ఎందుకంటే అన్నిట్లో ఒకటే ఉంది, అంతటిలో ఒకటే ఉందని మేము నమ్ముతున్నామండి. నేను నిన్ను పిలిచి అన్నం పెట్టమని చెప్పి చెబుతున్నావు. నేను నువ్వు అన్నం తింటే పర్వాలేదు, నేను అన్నం తినను, నువ్వు అన్నం పెట్టద్దు, నేను దాడి చేస్తాను అంటే ఇక్కడ ధర్మం ఏం చెబుతుందంటే, హిందూ ధర్మం ఏం చెబుతుందంటే, నువ్వు వాళ్ళ మీద తిరగబడి వాళ్ళని తరిమేసేయమని చెప్పి చెప్తాను. వాళ్ళకి తల ఉంచమని చెప్పట్లేదు హిందూ ధర్మం. ఇది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. నువ్వు ఏకోవసి సర్వభూతాంతరాత్మ, అన్ని జీవుల్లో ఉన్నారని చూడు. అట్ the same time ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చాడండి, ఆ వ్యక్తికి ఆకలి అవుతుంది. ఆ వ్యక్తి అతను ఒక బెల్ట్ బాంబు తోటి వచ్చాడు అనుకుందాం. వచ్చి ఆ బయట నిలబడి దూరంగా నిలబడి ఉన్నాడు. నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమన్నాడు. అతను దేన్ని కట్టుకొని వచ్చాడు? బెల్ట్ బాంబు తోటి వచ్చాడు. ఇక్కడ అందరూ అన్నాలు తింటున్నారు. మరి అతన్ని ఆకలి అవుతుంది కాబట్టి రమ్మని చెప్పి చెప్తావా? రమ్మనం, పెట్టం. నువ్వు బెల్ట్ బాంబు కట్టుకున్నావు కాబట్టి వాడిని అక్కడే కాల్చి పారేసేయండి. అసలు వాడు ఇక్కడికి వచ్చాడంటే వంద మంది చచ్చిపోతారు. వంద మందిని కాపాడటం కోసం వాడిని ఒక్కడే చంపడంలో తప్పేం లేదు. పోనీ వాడు నిజంగా ఆకలి అయ్యే ఉన్నాడు అన్నప్పుడు మరి వాడికి క్షమ లేదా అంటే ఉంది. హిందుతత్వం అదే చెప్తా ఉంది. నువ్వు ఆ బెల్ట్ బాంబుని పక్కన పడేసి దాన్ని నిర్వీర్యం చేసేసి నువ్వు సామాన్య మానవుడిలాగా అందరితో కలిసి జీవిస్తానని రా ముందుకి వస్తే నీకు అన్నం పెడతాం. ఇది హిందూ తత్వం అనమాట. నువ్వు ముస్లిమా క్రైస్తవమా ఇవన్నీ కాదు. ఏకోవసి సర్వభూతాంతరాత్మ నువ్వు నమ్ముతావా? ఓకే. ఏకం సత్విప్రా బహుధా వదంతి, పక్క వాళ్ళ మతాల్ని సాంప్రదాయాల్ని గౌరవిస్తావా? తత్వమసి, ఆ దైవత్వాన్ని నీలోనే తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తావా? అయితే రా, ఇబ్బంది ఏం లేదు, నువ్వు మా దగ్గరకు వచ్చేసి, నీది కూడా మాలో ఒక సాంప్రదాయం అంతే. అంట తప్పితే నేను అవతల వాళ్ళ మీద దాడి చేస్తాను, ఉన్మాదం చేస్తాను, తీవ్రవాదిగా ప్రవర్తిస్తానంటే హిందూ తత్వం ఏ రోజు అంగీకరించదు. దైవత్వాన్ని చేరుకునేటువంటి మార్గాన్ని ఇది చెప్తుంది. నీ అంతర్గత శుద్ధిని చెప్తుంది అనమాట. బాహ్యశత్రువుల్ని కాదు, నీ అంతఃశత్రువుల్ని జయించమని చెప్తుంది. మరి ఇటు రాజారాం మోహన్ రాయ్ గారు ఏం చేశారు, ఇటు బాబా గారు ఏం చేశారు అనేది ఒకసారి చూద్దాం. మొట్టమొదటి నినాదం ఏంటంటే రాజారాం మోహన్ రాయ్ గారిది దేవుడు ఒక్కడే, బాబా గారి నినాదం కూడా దేవుడు ఒక్కడే. ఈయనేం చెప్పాడు? ఆ దేవుడు ఎవరు అంటే ఏకోవసి సర్వభూతాంతరాత్మ, అన్ని జీవుల్లో ఉన్నాడు అని చెప్పారు. బాబా గారు ఏం చేశారంటే కుక్కలో, పిల్లిలో, భిక్షగాళ్ళలో, సాధువులో, సన్యాసిలో, ఫకీర్లో అన్నిట్లో నేనే ఉన్నానని నిరూపించాడు. చెప్తే కొంచెమే అర్థమవుతుంది, నిరూపిస్తే మైండ్లోకి ఎక్కిపోతుంది అనమాట, హృదయంలోకి హత్తుకుపోతుంది. అందుకని ఈ నిరూపించాడు కాబట్టి ఈయన దేవుడు అయ్యాడు. ఆయన బోధ చేశాడు కాబట్టి ఆయన సంఘ సంస్కర్త, ఒక గురువు మాత్రమే అయ్యాడు. బాబాగారు గురువు అయ్యాడు, ప్లస్ దేవుడు కూడా అయ్యాడు. ఎందుకు అంటే ఈయన బోధ చెప్పడమే కాదు, దాన్ని అనుభూతిని కూడా ప్రసాదించాడు. అంతేకాకుండా జనాల్ని మంచి మార్గంలో నడిపాడు. అలాగే తన దగ్గరకు వచ్చిన అటువంటి వాళ్ళని సంస్కరించడమే కాకుండా వాళ్ళని ఆదుకున్నాడు, వాళ్ళకి ఇహపర శ్రేయస్సుల్ని కలిగించాడు అనమాట. కాబట్టి అందువలన బాబా గారు గురువే కాదు, దేవుడు కూడా అయ్యాడు. అలాగే ఈయన ఏం చెప్పాడు? ఎన్ని రూపాల్లో పూజ చేసినా భగవంతుడు ఒక్కడే, ఏకం సత్విప్రా బహుదా వదంతి. ఇవన్నీ కూడా ఈయన వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఆయన చదివాడు కాబట్టి అవన్నీ తీసి చూపించాడు. బాబాగారు ఏం చెప్పారు? ఏ దేవుడి దగ్గరికైనా వెళ్ళండి, అందులో నేనే ఉన్నాను అని చెప్పి ఆయన నిరూపించాడు. రాముడుగా, కృష్ణుడుగా, హనుమంతుడిగా, శివుడుగా, ఇలా అనేక దేవతా రూపాల్లో ఆయన కనిపించి చూపించాడు అన్నమాట. అందుకే ఆయన దేవుడు అయ్యాడు. అదేవిధంగా ఈయన ఏం చెప్పాడంటే, మీరు ఈ తంతుని ఎక్కువ పెట్టుకోవకండి, ఈ పూజా తంతు వీటితోటి మీరు నిజమైన దైవత్వాన్ని తెలుసుకోలేరు. నిజమైన దైవత్వం మీలోనే ఉంది. కాబట్టి మీరు చేయాల్సిందేంటి? ధ్యానం చేయండి. ఒకవేళ దైవం దగ్గరికి వెళ్ళాలంటే మీరు మధ్యవర్తులను ఆశ్రయించవాకండి, మీరు నేరుగా సాధన చేయండి అని రాజా రామ్మోహన్ రాయ్ చెప్పారు. నేరుగా సాధన చేయమన్నారు. బాబాగారు ఏం చెప్పారు? నాకు మీకు మధ్యవర్తులు అవసరం లేదు, నాకు ఎట్టి పూజా తంతుతో పని లేదు, నా కొరకు మీరు ఎచ్చటికి వెళ్ళనవసరం లేదు, నేను మీలోనే ఉన్నాను, మీరు నా వైపు చూస్తే నేను నీ వైపు చూస్తాను, మీలో వెలుగుతున్న ప్రకాశం ఏదైతే ఉందో అదే నేను, నేను అంటే ఈ శరీరం కాదు, ఈయన పరబ్రహ్మ స్వరూపుడని తెలియజేశారు, నిరూపించారు. మీరు నన్ను ధ్యానం చేస్తే నాలో ఐక్యత పొందగలరు, మీరు కూడా సర్వవ్యాపకత్వమును పొందగలరు అని బాబాగారు చెప్పారు. మతానికి సంబంధించి రాజా రామ్మోహన్ రావు రాయ్ గారు ఏదైతే హిందూతత్వాన్ని ప్రతిపాదించారో అదే శ్రీ సాయి సచ్చరిత్రలో బాబా గారు అనుభూతుల ద్వారా నిరూపణ ఇచ్చారు. ఈ హిందూ తత్వానికి సంబంధించి తర్వాత అంశం ఏంటంటే పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం. ఈయన ఏం చేశారు, బాబాగారు ఏం చేశారు, ఒకసారి మనం కంపారిటివ్గా చూసినట్లయితే ఈయన ఈ హిందూ తత్వాన్నే కాకుండా ముస్లింలు కూడా ఉన్నారు కదా భారతదేశంలో. ఇప్పుడు చాలామంది అంటారు ముస్లిం మతం అందరూ ఉన్మాదంగా ఉంటారు, వాళ్ళ మతం మంచిది కాదని చెప్పి. అది తప్పు. హిందూ భావజాలం అది కాదు. విద్వేషం అనేటువంటిది అసలు హిందూ భావజాలంలో లేదు. వాళ్ళు ముస్లింలు, వాళ్ళలో ఏ భావజాలం ఉన్నోళ్ళను మనలో కలుపుకోవచ్చు, ఏది లేని వాళ్ళు మనలో కలవరు. ఇప్పుడు మనలో ఉన్నారండి, మనకి ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ మన మతపోళ్ళేనా, అందరూ మన కులపోళ్ళేనా? కాదు కదా. వేరే కులాలకు చెందిన వాళ్ళు ఉంటారు, వేరే మతాలకు చెందిన వాళ్ళు ఉంటారు. మంచితనం మంచితనం అనేది ఇక్కడ ప్రాతిపదిక. మంచితనం ఎవరితోటైతే ఉంటామో వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేస్తాం. అలాగే హిందువులు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తారు అంటే ఎవరైతే దైవంతో అనుసంధానం చెందాలి అని చెప్పి అనుకుంటారో అటువంటి ముస్లింలతోటి హిందువులు కలిసి ఉంటారు అని చెప్పాడు రాజారాం మోహన్ రాయ్ గారు. అసలు ఈ ఇండిపెండెన్స్ మూవ్మెంట్లో ఈ హిందూ ముస్లింల ఘర్షణలు జరిగాయి కదా, అంతకు దాదాపు వంద సంవత్సరాల పూర్వమే చెప్పాడంటే ఎంత గొప్ప మేధావో ఆలోచించండి. ఎవరెవరు కలిసి ఉండాలంటే మంచివారైన హిందువులు మంచివారైన ముస్లింలు కలిసి ఉండండి, తప్ప ఇబ్బంది ఏం లేదు. అలాగే క్రిస్టియన్స్, క్రిస్టియన్స్లో ఎవరైతే సహనాన్ని విలువలని పాటిస్తారో, ఇతరులతోటి కలిసిమెలిసి జీవిస్తారో వాళ్ళతోటి హిందువులు కలిసి ఉంటారని వాళ్ళకు కూడా పుస్తకాలు రాశాడు. మనం మొట్టమొదటి చెప్పుకున్నట్టు ఈయన ఉపనిషత్తులనే కాకుండా వహాబిజం అనేటువంటి ఇస్లాం సిద్ధాంతాన్ని ఒక దాన్ని తీసుకొచ్చి చెప్పాడు. ఏంటి ఏదనంటే వాళ్ళు కూడా దైవంతో తదాత్మ్యం చెందవచ్చు అనేటువంటిది ఆ మహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి అసలు సిద్ధాంతం. కాబట్టి దాన్ని అనుసరించి మనం దైవంతో ఇక్కడే అనుసంధానం చెందాలి అని సాధన చేసేవారు ఉన్నారు కదా, అది నిజమైన ఇస్లాం, ఈస్ట్ ఇస్లాం. వాళ్ళు మనం కలవాలి, మిగతా వాళ్ళతో మనకు అవసరం లేదు. అది ఏ మతమైనా కావచ్చు, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు. నీ పక్క నుండి నిన్ను ద్వేషించేవాడు నీ కులపోడైనా, నీ మతపోడైనా, వేరే మతపోడైనా, వేరే కులపోడైనా మనకు నష్టాన్నే కదా కలగజేసేది. మన కులపోడు లేదా మన బంధువు కత్తితో పొడిస్తే మనకేమన్నా బాగుంటుందా? ఎవడు పొడిచినా చావాల్సిందే. కాబట్టి దుర్మార్గం ఎక్కడున్నా మనకు అవసరం లేదు. అలాగే క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి విలువలు ఏమి ఉన్నాయి దాంట్లో అనేటువంటిది ఒక పుస్తకం రాశాడు. అంటే ఈయన హిందుత్వాన్ని ప్రధానంగా ప్రతిపాదిస్తూ ఇస్లాంలో, క్రైస్తవంలో కూడా ఎక్కడైతే మంచితనం ఉందో దాన్ని మనం తీసుకుంటాం, ఎక్కడైతే మంచితనం లేదో దాన్ని మనం వదిలేస్తామని చెప్పి నిర్మోహమాటంగా చెప్పిన వ్యక్తి రాజారాం మోహన్ రాయ్ గారు. బాబా గారి దగ్గర చూడండి, బాబా గారు ఈ హిందుతత్వాన్ని ఆయన అనుభూతిని ఇవ్వడమే కాదు, ఆయన దగ్గరకు వచ్చినటువంటి ముస్లింల్ని అబ్దుల్లా కానివ్వండి, హజరత్ అలీ కాని కానివ్వండి, ఇలాగే చాలా మంది ఉన్నారు. వీరందరినీ కూడా ఆయన దగ్గరకు రానిచ్చాడు. ఎవరు ఎవరైతే దైవ సాక్షాత్కారం పొందటానికి సాధన చేయాలనుకుంటారో అటువంటి వాళ్ళని రానిచ్చాడు. అబ్దుల్లా జాన్, అలాగే జవహర్ అలీ, ఆ హాజీ సిద్దిక్ ఫాల్కే, ఇట్లాంటి వాళ్ళని. అలాగే క్రిస్టియన్స్ జోసెఫ్, జీసస్ని నమ్ముకుంటూనే ఈ బాబాతత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి జోసెఫ్ కానీ, చక్రనారాయణ అనేటువంటి క్రిస్టియన్స్ కూడా, అలాగే కర్టిస్ బ్రిటిష్ వ్యక్తి, ఇటువంటి వాళ్ళందరూ, అలాగే యూరోపియన్స్ చాలా మంది వస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళందరినీ బాబా రానిచ్చాడు. ఇక్కడ మతం పేరుతోటి కులం పేరుతోటి ద్వేషించడం అనేది ఈయన ఒప్పుకోలేదు.
కులం పేరుతోటి నువ్వు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేటువంటి దాన్ని రాజారాం మోహన్ రాయ్ గారు ఒప్పుకోలేదు. అంతా సమానమే, హిందువులంతా సమానమే అనే భావాన్ని ఆయన స్థిరపరిచాడు. అందరికీ చదువు రావాలని చెప్పాడు. మరి బాబా గారిని చూడండి, బాబా గారు హిందుతత్వాన్ని ప్రధానంగా అనుభూతినిస్తూనే మిగతా మతాలను కూడా దగ్గరకు రానిచ్చారు. అలాగే ఈ బ్రహ్మ సమాజం ఏర్పాటు చేసిన రాజారాం మోహన్ రాయ్ గారు దైవత్వాన్ని చేరుకోవటమే మానవ జీవిత లక్ష్యం అని చెప్పి చెప్పారు. ఇక్కడ ప్రధానంగా స్వామి వివేకానంద ఒక మాట అంటారు, హిందువులు మొట్టమొదట శిఖరాన్ని చేరుకున్నారు, మిగతా వాళ్ళందరూ ఎక్కే దశలో ఉన్నారు. కాబట్టి శిఖరాన్ని చేరుకున్న వాళ్ళు మిగతా వాళ్ళందరికీ గైడ్ చేయాలా అంటారు. భారతదేశంలో హిందూ తత్వంలో ఉండి ఆ దైవతత్వాన్ని అందుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన మనం చెప్పుకుంటున్న సాయిబాబా గారే కాదు, అనేక మంది, మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, వేమన గారు, గొలగమూడి వెంకయ్య స్వామి గారు, కాశీనాయన గారు, అలాగే రామకృష్ణ పరమహంస గారు, రమణ మహర్షి గారు, మిట్టపాలెం నారాయణ స్వామి గారు, ఇలాగ అనేక మంది అవధూతలండి. చెప్పుకుంటూ పోతే ఎంతో మంది వస్తారు. వీరందరూ కూడా సిద్ధిని పొందినటువంటి వారు. అలాగే సిద్ధిని పొందడం మానవ జీవితం యొక్క లక్ష్యం అని చెప్పి ఇక్కడ చెబుతా ఉందన్నమాట. మిగతా వాళ్ళు కూడా రానిచ్చారు బాబా గారు. అలాగే బాబా గారి దగ్గర కులమత భేదాలు ఏమి ఉండేవి కాదు. అన్ని కులాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు వరుసగా కూర్చొని అలా అంటరానితనం అనేటువంటిదే ఉండేది కాదు ఇక్కడ బాబా గారి దగ్గర. మనకు తెలుసు లేదు, ఆ కాలంలో దళితులు వడ్డిస్తుంటే బ్రాహ్మణులు కూడా పోజి భోంచేసేవాళ్ళు బాబా గారి సమక్షంలో. మరి ఇంతకంటే జాతీయ సమైక్యత కానివ్వండి, ఇంతకంటే దైవత్వంతో సంధానం కానివ్వండి ఎక్కడైనా ఉంటుందా? కాబట్టి బాబా గారు ఆ రకంగా చేశారు. మరి మహిళలకు సంబంధించి చూడండి, రాజా రామ్మోహన్ రాయ్ గారు వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించారు. అలాగే బాల్య వివాహాలను రద్దు చేయమని చెప్పన్నారు. అలాగే ఎక్కువ మందిని పెళ్లి చేసుకున్న బహుభార్యత్వాన్ని రద్దు చేయాలన్నారు. సతీ సహగమనాన్ని రద్దు చేయాలన్నారు. మరి బాబా గారి దగ్గర ఆ కాలంలో మహిళలు బయటికి రావటానికే అనేక రిస్ట్రిక్షన్స్ ఉండేటువంటి. కానీ బాబా గారి దగ్గర వచ్చి ప్రధానంగా చేసేటువంటి వారు ఎవరో తెలుసా? రాధాకృష్ణబాయి, బిక్కుబాయి, అలాగే లక్ష్మీబాయి షిండే, వీళ్ళందరూ వితంతువులు. వితంతువులు అయినప్పటికీ ఆయన దగ్గరకు వచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు. అసలు సంస్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి లక్ష్మీబాయి ఆమె వితంతువే. షిరిడి సంస్థానాన్ని ఏర్పాటు చేసింది, భజనలన్నీ ముందుండి నడిపింది, పల్లకి ఉత్సవాలు ఆ ఆలోచనలతోటే ప్రారంభమయ్యాయి. కాబట్టి బాబా దగ్గర మహిళలు అనేటువంటి వారికి మాతృభావన, గౌరవ భావన ఎక్కువ ఉండింది. ఈ రోజు కూడా చూడండి బాబా మందిరాల్లో మా నాన్న, మా తండ్రి అని చెప్పి అంటా ఉంటారు మహిళలు. ఎందుకంటే అంత ఎఫెక్షన్ అనమాట. ఈయన చెప్పారు, ఈయన అనుభూతినిచ్చారు. ఎందుకంటే బాబా మా అబ్బాయి జాగ్రత్త అని అంటే ఈయన తీసుకెళ్ళి వాళ్ళ అబ్బాయిని అక్కడ వదిలిపెట్టేసి కబురు చెప్తాడు అనమాట, అమ్మ మీ అబ్బాయి బాగా చేరాడు అని. ఈయన చెప్పిన తర్వాత ఒక అరగంటకు ఫోన్ వస్తుంది, అమ్మా నేను క్షేమంగా చేరాను అని చెప్పి. ఏమో చూడండి, ఎస్ నా బాబా ఉన్నాడు, నా బాబా మా బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు అనేటువంటి ధైర్యం ఇస్తా ఉన్నాడు బాబా.
అలాగే విజ్ఞానాన్ని ప్రమోట్ చేశాడు రాజారాం మోహన్ రాయ్ గారు. బాబా గారు కూడా చూడండి, నాకు వద్దు బాబు చదవలేనని చెప్పినప్పటికీ శ్యామాని విష్ణు సహస్రనామం ఇచ్చి చదువు, ఆయనకు సంస్కృతం రాదు కానీ చదువు అని చదివించాడు. బాబా గారి దగ్గర చూస్తే ఆ కాలంలో అందరూ పూజ చేయండి, అది చేయండి, ఇచ్చేయండి ఏదేదో చెప్తా ఉన్నారు. కానీ మీరు ఆ కాలంలో ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక గురువులందరినీ చూడండి, వచ్చిన వాళ్ళందరినీ కూడా నువ్వు పారాయణించి, నువ్వు సచ్చరిత ఇది పారాయణించి, నువ్వు అది పారాయణించి, ఎవరు వచ్చినా సరే పారాయణం చేయండి, చదవండి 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 అని చెప్పి ఇరవై నాలుగు గంటలు చదివించిన ఆయన ఎవరన్నా ఉన్నారు అంటే అది సాయిబాబా గారే. కాబట్టి ఇక్కడ మనం బేసిక్గా చూసినట్టయితే హిందూతత్వంలో రాజారాం మోహన్ రాయ్ గారు ఏం చెప్పారో అది మొత్తం కూడా తన జీవితం ద్వారా భక్తులకు అనుభూతినిచ్చి దైవంగా మారినటువంటి జగద్గురువు షిరిడి సాయిబాబా గారు. అలాగే పరోపకార పుణ్యం పాపాయ పరపీడనం. ఆయన ఏం చేశారు? కాలేజీలు కట్టించాడు, అలాగే సంస్థలను ఏర్పాటు చేసి ప్రజల కోసం పనిచేశాడు. మరి బాబా గారు ఏం చేశారు? అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. అన్నదానం ద్వారా అనేక మందికి అన్నదానం చేయడమే కాకుండా అన్నాన్ని పెట్టండి, ఆకలైన వాడికి అన్నాన్ని పెట్టండి, దప్పికైన వాడికి నీరు ఇవ్వండి, ఇతరులకు సేవ చేయండి, ఇతరుల సేవే భగవంతుని సేవ, నా సేవ అనేటువంటిది ఆయన చెప్పాడు. సత్యం వద ధర్మం చర, ఇది భారతదేశం యొక్క ఈ హిందూతత్వం యొక్క ప్రధానమైనటువంటి మూల సూత్రాల్లో ముఖ్యమైనటువంటిది. బాబా చెప్పింది అదే, సత్యం వద, సత్యాన్ని పలకండి. ఏంటి సత్యం? అందరి దేవుడు ఒక్కడే. ధర్మాన్ని ఆచరించండి. ఏడు ధర్మం అని అంటే ఇదే, పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం, ఇంకేమొద్దు, ఇతరులకు మేలు చేయండి చాలు, అదే పుణ్యం. ఇది బాబా గారు చెప్పి చేయించారు అన్నమాట. కాబట్టి నిజానికి ఈ హిందూ తత్వం ఇక్కడ మళ్ళీ బాబా గారిని ఒక హిందూ మతానికే పరిమితం చేయటం నా ఉద్దేశం కాదు, అది కూడా చెప్తున్నాను. బాబా గారు విశ్వగురువు. ఆయన ఒక హిందూ తత్వంలోనే కాదు, ముస్లిం కానీ క్రైస్తవులు కానీ వీళ్ళిద్దరు కాదండి, బౌద్ధులు, జైనులు, సిక్కులు, ఇంకా ఏదైనా మతాలుంటే, ఇంకా ఏదైనా వేరే గ్రహాలుండి ఆ గ్రహాల నుంచి గ్రహాంతరవాసులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కనుక ఒక మతం ఉంటే ఆ మతస్థులకు కూడా బాబా గారు గైడ్ చేయగలుగుతారు. ఎందుకంటే ఆయన జగద్గురువు. ఇది మనం ప్రధానంగా గ్రహించాల్సింది. బాబాని నేను ఓన్ చేసుకున్నాను, నేను కొనుక్కున్నాను అనుకోండి, ఒక వస్తువు అది నాదైపోతుంది. అది గోద్రేజ్ కంపెనీ వాడు తయారు చేసి ఉండొచ్చు, అది నాదే. అంత మాత్రం చేత గోద్రేజ్ కంపెనీ నాది కాదు కదా. అలాగే బాబాని నేను అడాప్ట్ చేసుకున్నా, నా ఓన్, నేను అనుకుంటున్నా నా తండ్రి, నా గురువు, నా సర్వస్వం అనుకుంటున్నా, అది నాకు పరిమితం. ఇదే గోద్రేజ్ కంపెనీకి చెందినటువంటి ఆ ఫ్రిడ్జ్ ఇంకొకళ్ళు కొనుక్కున్నారు, అది వాళ్ళది. ఈ బాబాని ఇంకొకళ్ళు తీసుకున్నారు, అది వాళ్ళు నా బాబా నా శ్రీరాముడు అని దండం పెట్టుకుంటున్నారు, అది వాళ్ళకి నిజం సొంతం. ఇదే బాబా నా దత్తుడు అని చెప్పి ఒకళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు, ఇదే బాబా నా జీసస్ అని కూడా ఇంకొకళ్ళు ఆరాధిస్తారు. ఆరాధించే స్వేచ్ఛ వారికి ఉంది.
అది బాబానే అంగీకరించారు. ఇదే బాబా మా అల్లా, ఇదే బాబా మా బుద్ధుడు, ఇదే బాబా మా మహావీరుడు, ఇదే బాబా మా గురునానక్ అనుకుంటున్నారు. అనుకోనివ్వండి. మనందరం కలిసి చేరాల్సింది ఎక్కడికేనంటే ఆ సనాతన తత్వం, శాశ్వత తత్వం, అచల తత్వం ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మ తత్వానికి మనం చేరాలి. ఏ మార్గంలో అయినా వెళ్ళనివ్వండి, అక్కడికి వెళ్ళాలి అనేటువంటిది. కాబట్టి నిజమైన హిందూ తత్వం అంటే ఈ పంచమహావాక్యాల్ని అర్థం చేసుకోవడం. ఈ అందరికీ తెలిసినవేనండి, మళ్ళీ ఇదేదో కొత్తగా చెప్పే కాదు, అందరికీ తెలిసినవే. బాబా భక్తులకైతే నర నరాల్లో జీర్ణించుకుపోయిన అంశాలు. సంస్కృత పదాల్లో నేను చెప్తున్నా అంతే, అంతే తప్పితే ఈ తత్వం బాబా గురించి అందరికీ తెలిసినటువంటిదే. ఈ పంచమహావాక్యాల్ని చదువు రానటువంటి వారు కూడా, పల్లెటూరు వారు కావచ్చు, సగటు భారతీయులు కావచ్చు, అందరికీ తెలిసిందే ఇవి. ఎందుకంటే వాళ్ళ నరనరాల్లో ఉన్నటువంటివి. ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం సత్విప్రా బహుదా వదంతి తత్వమసి పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం సత్యం వద ధర్మం చర. వీటిని బాబా గారు మనకు అనుభూతినిచ్చారు కాబట్టి హిందూ తత్వాన్ని ఆయన సమగ్రంగా వివరించారు, అనుభూతినిచ్చారు. అలాగే ఈ తత్వం ద్వారా ఈ తత్వం ద్వారా మనల్ని పరబ్రహ్మ స్థితికి చేరుస్తున్నారు. మనల్ని ఒక్కళ్ళనే కాదు, అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని దేశాల వారిని, అన్ని ప్రాంతాల వారిని, అన్ని జాతుల వారిని పరబ్రహ్మ స్థితికి చేర్చడమే ఈ సాయి పరబ్రహ్మ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఇది నిజమైనటువంటి హిందూ తత్వం. ఈ హిందూ తత్వానికి ప్రాతిపదిక ప్రారంభకులు మన రాజారాం మోహన్ రావు గారు రాయ్ గారు అయితే దీనిని అత్యధికంగా విస్తృతంగా జనాల్లోకి అనుభూతి ద్వారా తెలియజేసినటువంటి వారు శ్రీ షిరిడి సాయినాథుల వారు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.